ఇవి కటింగ్ పీసెస్ మేడం?
ఎస్.
ఆటోమేటిక్గా ఇదే కట్ చేసి
ఇది మనకి కటింగ్ అనేది ఈజీగా ఎలా అయితే మనకి మనం ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకున్నామో సేమ్ ఎగ్జాక్ట్గా మనకి కటింగ్ అనేది చేస్తుంది. ఓకే,
ఇది ఏ part madam?
Back part.
Back part.
Back part and front part మనకి చూడండి ఎంత క్లియర్ కట్గా అనేది మనకి ప్రింట్ అయ్యి వచ్చిందో సేమ్ ఎగ్జాక్ట్.
హాయ్ అండి, నా పేరు శ్రీనివాసరావు. నేను శ్రీ వెంకటేశ్వర సర్వీసెస్ గుంటూరు ఆఫీస్ నుంచి మాట్లాడుతున్నాను. మా ఆఫీస్ వచ్చేసి Arundelpeta 12/1లో పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంటుంది, పైన 2nd ఫ్లోర్లో ఉంటుంది. ఈరోజు నేను మీకు కొత్తగా ఏంటంటే కటింగ్ మాస్టర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను. మా దగ్గర ఏంటంటే ఈ ప్రోడక్ట్ అనేది కొత్తగా లాంచ్ చేసామన్నమాట, కటింగ్ మాస్టర్ అనమాట. అంటే ఈ కటింగ్ మాస్టర్ అంటే ఏంటంటే మీకు ఆల్రెడీ చాలా బయట చాలామంది కూడా టైలరింగ్ వచ్చింది, అంటే స్టిచ్చింగ్ వచ్చింది, కానీ కటింగ్ రాదు. అలాంటి వాళ్ళకి ఏంటంటే మా దగ్గర ఒక బెస్ట్ చాయిస్ ఉందన్నమాట. ఇప్పుడు ఏంటంటే కటింగ్ రాకపోయినా సరే మీరు టైలరింగ్ అని చేసుకోవచ్చు, స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే ఇప్పుడు మీరు చూడండి, మా దగ్గర ఏంటంటే ఇప్పుడు ప్రింటరు ప్లస్ లేజరు రెండు ఉంటాయి అన్నమాట. నేను ఫస్ట్ మీకు ఏంటంటే ప్రింటర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, తర్వాత నేను మీకు లేజర్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక్కసారి నేను చూడండి, రైట్. ఇది వచ్చేసి ప్రింటర్ అండి. అంటే మెయిన్ ఏంటంటే మనకి టైలరింగ్ వచ్చింది, స్టిచ్చింగ్ రాదు. వాళ్ళకి ఏంటంటే అంటే అదే స్టిచ్చింగ్ వచ్చింది, కటింగ్ రాదు. ఆ కటింగ్ రాకుండా లేని వాళ్ళకి ఏంటంటే మన దగ్గర ఏంటంటే ప్రింటరు అంటే ఇప్పుడు దీనికి ఆల్రెడీ మీ దగ్గర ఒక ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ ఉండాలి. దాంట్లో మేము ఏంటంటే ప్రింటర్ సాఫ్ట్వేర్ అనేది దాంట్లో ఇన్స్టాల్ చేస్తాము. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఆ సాఫ్ట్వేర్లో ఏంటంటే మనకు కావాల్సిన బ్లౌజ్కి కానీ షర్టుకి కానీ ప్యాంటుకి కానీ ప్రతి ఒక్క మెజర్మెంట్స్ కూడా మీరు ఆ సాఫ్ట్వేర్లో అంటే ఆ సిస్టంలో మీరు ఎంట్రీ చేస్తే ఈ పేపర్ మీద ప్రింట్ అయ్యి వచ్చింది. ఆ మెజర్మెంట్స్తో సహా మొత్తం కూడా ప్రింట్ అయ్యి వచ్చింది. నేను మీకు ఇది వర్కింగ్ వీడియో కూడా చూపిస్తాను. ప్రజెంట్ ఏంటంటే ఇలా ప్రింట్ అయ్యి వచ్చిందని మీరు ఏంటంటే బై హ్యాండ్ తోటి సిజర్ తోటి క్లాత్ మీద పెట్టుకొని కట్ చేసుకోవాలి, అంటే మాన్యువల్గా కట్ చేసుకోవాలి. దీని కాస్ట్ వచ్చేసి ఏంటంటే ప్రింటరు ప్లస్ ప్రింటర్ సాఫ్ట్వేర్ వచ్చేసి 1 lakh ఉంటుంది. నేను ఇది వర్కింగ్ వీడియో కూడా చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి.
వారంటీ ఎంత ఉంటుంది?
వారంటీ కూడా 1 year warranty ఉంటుంది మొత్తానికి కూడా. అంటే ఇప్పుడు ప్రింటర్ సాఫ్ట్వేర్కి మొత్తానికి కూడా 1 year warranty ఉంటుంది. ఆ వారంటీలో మీకు ఏంటంటే కొత్త కొత్త స్టైల్స్ మొత్తం కూడా అప్డేట్ అవుతూ ఉంటుంది. మీకు ఇది కాస్ట్ వచ్చేసి మొత్తం ప్రింటరు ప్లస్ ప్రింటర్ సాఫ్ట్వేర్ వచ్చేసి 1 lakh ఉంటుంది. అంటే ఆల్రెడీ మీ దగ్గర ఏంటంటే ఒక ల్యాప్టాప్ కానీ సిస్టమ్ కానీ ఉండాలి ఇది తీసుకుంటే.
ఇదేంటంటే ప్రింటర్ మీద ప్రింట్ అయ్యి వచ్చింది కాబట్టి దాన్ని మీరు బై హ్యాండ్ తోటి సిజర్ మీద కట్ చేసుకోవాలి, మాన్యువల్గా కట్ చేసుకోవాలి. నేను ఒక్కసారి మీకు అది వర్కింగ్ వీడియో కూడా చూపిస్తాను.
మనకు కనిపిస్తున్నాయి కదా, మనం ఇప్పుడు ఈ ప్రింటర్కి సంబంధించి మెజర్మెంట్స్ అనేది మనం ఎలా ఇచ్చుకోవాలి, దీనిలో ఏమేమి ప్యాటర్న్స్ ఉంటాయి ఏంటంటే మనకి డిస్ప్లే అవుతున్నాయి కదా. మనకి బ్లౌజెస్ ఉంటుంది అండ్ కిడ్స్ వేర్ ఉంటుంది, అట్లాగే టాప్స్ ఉంటాయి అండ్ మనకి ప్యాంట్ షర్ట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనం ఇలా మోడల్ సెలెక్ట్ చేసుకొని మనం ఏదైతే ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకుంటామో ఇలా మనకి డిస్ప్లే అనేది అవుతుందన్నమాట. అట్లాగే దీనికి సంబంధించినవి back necks, front necks and sleeves part ఇవన్నీ టోటల్లీ మనకి కనిపిస్తున్నాయి కదా. ఇవన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం మెజర్మెంట్స్లోకి ఇలా ఓపెన్ అయిన తర్వాత ఏదైతే మనం మెజర్మెంట్స్ ఇచ్చుకుంటామో దానికి సంబంధించిన మెజర్మెంట్స్ అన్ని ఇక్కడ అప్లై చేసుకొని మనం ప్రింట్ అనేది తీసుకోవాలి. అది ఎలా వస్తుంది అంటే మనకి ఇక్కడ కనిపిస్తుంది కదా. ఇక్కడ మనకి front part, back part and hands మనకి ఎలా అయితే మనకి డిస్ప్లే అవుతున్నాయో సేమ్ అలాగే మనకి ప్యాటర్న్లో కూడా సేమ్ ప్రింటింగ్ అనేది సేమ్ అలాగే వస్తుంది ఎగ్జాక్ట్గా. ఇది మనకి ప్రింట్ అయిన ప్యాటర్న్ని ఇంకా సేమ్ మన క్లాత్ మీద పెట్టేసుకొని కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఎంత సింపుల్గా అయిపోతుంది మనకి, ఇంకా హెవీగా రిస్క్ అనేది పడాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బ్లౌజ్కి సంబంధించిన ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ కనిపిస్తుంది చూడండి. ఇది మనకి ఫుల్ ఆఫ్గా మొత్తం కూడా ఏవైతే ప్యాటర్న్స్ ఉంటాయో ఎగ్జాక్ట్గా కనిపిస్తుంది. అట్లాగే మనకి ఏదైతే మనకి కటింగ్ పార్ట్ మొత్తం కూడా మనకి ఇక్కడ పేపర్లో మనకి కనిపిస్తుంది. సేమ్ ఎగ్జాక్ట్గా మనం కటింగ్ అనేది చేసుకొని క్లాత్ మీద పెట్టి మాన్యువల్గా మనం కటింగ్ అని చేసుకోవచ్చు. మనకి విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి కంప్లీట్ అయిపోతుంది కటింగ్ పార్ట్ కానీ ఇది ఒక చెప్పిన విధానం కానీ
మేడం, ఇది చదువు రాని వాళ్ళు ఎలా?
ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీకు ముందుగా మీకు ట్రైనింగ్ ఇస్తాము, ఇది ఎలా ప్రాపర్గా మనం మేనేజ్ చేయాలి ఏంటంటే మీకు ట్రైనింగ్ ఇస్తాము. ఒక టెక్నీషియన్ అనేది మీకు మిషన్ తీసుకున్న తర్వాత 2 డేస్ ఉండి మీకు ట్రైనింగ్ ఇస్తారు. అట్లాగే మీరు ఒక 1 వీక్ 10 డేస్ ప్రాక్టీస్ అయిన తర్వాత మళ్ళీ సెకండ్ డెమోకి మళ్ళీ వచ్చి మీకు ట్రైనింగ్ అనేది ఇస్తారనమాట. మీకు ఏమైనా డౌట్ ఉన్నా కూడా మీకు వీడియో కాల్ ద్వారా కూడా మీకు చెప్తాము.
డౌట్ ఉంటే ఆన్లైన్లో కూడా క్లియర్ చేస్తారు డౌట్స్. ఇది ఏ పార్ట్ మేడం?
ఇది మనకు వచ్చేసి బ్యాక్ పార్ట్ కనిపిస్తుంది కదా, మనకి కట్ వర్క్ టైప్ అనమాట.
కటింగ్ ఎలాగ చేసుకోవాలో ఇది ఆటోమేటిక్గా చెప్తుంది.
Okay,
ఇది ఏ part madam?
back part and front part మనకి చూడండి ఎంత క్లియర్ కట్గా అనేది మనకి ప్రింట్ అయ్యి వచ్చిందో.
Back part.
సేమ్ ఎగ్జాక్ట్గా మనకి ప్రింట్ అయిన మొత్తం కూడా ఇక్కడ మనకి కటింగ్ పార్ట్ కనిపిస్తుంది కదా. ఈ కటింగ్ పార్ట్ లేయర్ మీద మనం కటింగ్ అనేది చేసుకొని క్లాత్ మేము అనేది పెట్టేసుకుంటాం అనమాట. చూడండి మనకి విత్ ఇన్ సెకండ్స్లోనే మనకి ప్రింట్ అయ్యి వచ్చేసింది. ఎంత క్లియర్ కట్గా కనిపిస్తుంది డిజైన్ అనేది దీనికి మనకి సూపర్గా కనిపిస్తుంది.
ఇంక ఈజీగా కట్ చేసుకోవచ్చు మేడం.
ఎస్,
ఇప్పుడు మీరు ఇది చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి లేజర్ కటింగ్ మిషన్ అనమాట. అంటే ఏం లేదు, ఈ లేజర్ కటింగ్ మిషన్లో ఏంటంటే డైరెక్ట్గా క్లాత్ పెట్టేస్తే వితిన్ సెకండ్స్లో 6 లేయర్స్ కూడా వితిన్ సెకండ్స్లో కట్ చేస్తుంది. ఆ కట్ చేసిన పీసెస్ని మీరు స్టిచ్చింగ్ చేసుకుంటారు. కాకపోతే మీకేంటంటే ఈ లేజర్ కటింగ్ మిషన్ మొత్తానికి కూడా 1 year warranty ఉంది. నేను మీకు మొత్తం కూడా ఇది ఒకసారి చూపిస్తాను. ఇది చూడండి, ఇది మొత్తం కూడా ఈ లేజర్ కటింగ్ మిషన్లో ఏంటంటే ఇది వర్కింగ్ ఏరియా, అంటే బెడ్ ఏరియా. ఇది మొత్తం కూడా మీకు ఏంటంటే ఈ దీంట్లో మొత్తం మీటర్న్నర క్లాత్ పట్టిద్ది. దీంట్లో మనం ఇలా క్లాత్ పెట్టేస్తే వితిన్ సెకండ్స్లో కట్ అయిపోద్ది అనమాట. నేను మీకు ఇది కూడా ఒక వర్కింగ్ వీడియో చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి మొత్తం కూడా 5,90,000. అంటే దీనికి మీకు ఏంటంటే ఈ 5,90,000లోనే మేము ఏంటంటే కొత్తగా ఇది ప్రోడక్ట్ లాంచ్ చేసాం కాబట్టి మేము ల్యాప్టాప్ కూడా ఫ్రీగా ఇస్తున్నాం. ఆ ల్యాప్టాప్లో మీకు ఏంటంటే ప్రింటర్ లేజర్ సాఫ్ట్వేర్ కూడా ఇన్స్టాల్ చేస్తాము. ఆ ఇన్స్టాల్ చేస్తే మీకు ఏంటంటే ఆ సాఫ్ట్వేర్లోనే మీరు మెజర్మెంట్స్ పెట్టేస్తే వితిన్ సెకండ్స్లో కట్ అవుతుంది అనమాట. ఈ మొత్తానికి లేజర్ కటింగ్ మిషన్ మొత్తానికి కూడా 1 year warranty ఉంటుంది. ఆ వారంటీలో మీకు ఎటువంటి సర్వీస్ అయినా సరే మా టెక్నీషియన్ మీ ఇంటికి వచ్చి సర్వీస్ చేసి వెళ్తారు. అదేవిధంగా దీన్ని మీరు డైరెక్ట్గా క్యాష్ తీసుకోవాలంటే కొంచెం ప్రాబ్లంగా ఉంటుంది కాబట్టి చాలామందికి ఏంటంటే లోన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. లోన్ ఫెసిలిటీ అంటే మీరు ఒకవేళ బ్యాంకు ద్వారా కూడా లోన్కి వెళ్ళొచ్చు. బ్యాంకు ద్వారా మీరు లోన్కి వెళ్ళాలనుకున్నప్పుడు ఏంటంటే కొటేషన్ అనేది మేము మీకు ప్రొవైడ్ చేస్తాం. అదేవిధంగా బజాజ్ ఫైనాన్స్ ద్వారా కూడా తీసుకోవచ్చు. దీంట్లో ఏంటంటే మొత్తం మెయిన్ ఏంటంటే మన మెన్స్ వేర్ కానీ, కిడ్స్ వేర్ కానీ, ఉమెన్స్ వేర్ కానీ ప్రతి ఒక్కటి కూడా మా దగ్గర ఈ మిషన్లో అయితే వస్తాయన్నమాట. నేను ఒకసారి మీకు క్లియర్గా అది వర్కింగ్ వీడియో కూడా చూపిస్తాను, ఒకసారి చూడండి.
ఏ క్లాత్ అయినా
ఏ క్లాత్ అయినా వచ్చింది, మన జెంట్స్ వేరు, మెన్స్ వేరు, కిడ్స్ వేరు, ఉమెన్స్ వేరు మొత్తం కూడా ఆల్ రకాల అన్ని రకాల అన్నీ కూడా వస్తాయి అన్నమాట మన దగ్గర.
వారంటీ 1 year sir.
Warranty 1 year warranty ఉంటుంది.
ఈ 1 ఇయర్లో ఏదైనా
ఈ 1 year వారంటీలో కూడా ఎటువంటి ఏదైనా సర్వీస్ పరంగా మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకుంటే మా టెక్నీషియన్ మీ ఇంటి దగ్గరికి వచ్చి సర్వీస్ చేసి వెళ్ళిపోతారు.
ఫ్రీగా చేస్తారు?
వితౌట్ గ్లాసెస్ కాకుండా ఫ్రీగానే చేస్తారు.
ఓకే.
మీకు ఇది ఒకసారి వర్కింగ్ వీడియో కూడా చూపిస్తాను చూడండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నాయనుకుంటే డైరెక్ట్గా స్క్రీన్ మీద మా నెంబర్ ఉంటుంది, దాన్ని కాల్ చేస్తే డైరెక్ట్గా మా ఆఫీస్ కానీ మీరు విజిట్ కావచ్చు, లేదా మాకు కాల్ చేసి మీకు కంప్లీట్ డీటెయిల్స్ని మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
ఈ అడ్రస్ ఎక్కడ సార్?
ఇక్కడ ఇది గుంటూరులో అరండల్పేట 12/1లో మన పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంటుంది. పైన 2nd ఫ్లోర్లో మన ఆఫీస్ ఉంటుందన్నమాట. అదేవిధంగా మా ఈ మొత్తం కూడా హెడ్ ఆఫీస్ వచ్చేసి సికింద్రాబాద్లో ఉంటుంది. ఆంధ్రాలో వచ్చేసి గుంటూరు, రాజమండ్రి, వైజాగ్, తిరుపతి. అదేవిధంగా చెన్నైలో చెన్నై ఉంటుంది, బెంగళూరులో బ్రాంచ్ ఉంటుంది, మహారాష్ట్రలో పూణేలో ఉంది. ఈ ఎక్కడ మీకు దగ్గర అనుకుంటే ఆ బ్రాంచ్కి వెళ్ళి మీరు అక్కడ డైరెక్ట్గా మీరు డెమో చూసి మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. లేదు ఒకవేళ మీకు దీని గురించి ఎటువంటి నాలెడ్జ్ లేకపోయినా సరే డైరెక్ట్గా మా ఆఫీస్కి వచ్చి మీరు ట్రైనింగ్ తీసుకుని తర్వాతైనా మీరు మిషన్ కొనుక్కోవచ్చు.
ట్రైనింగ్ ఫ్రీగా ప్రొవైడ్ చేస్తారా సార్?
ట్రైనింగ్ కూడా మేము మొత్తం ఫ్రీగానే ఇస్తాం, ఎటువంటి కాస్ట్ అనేది ఉండదన్నమాట.
ఎన్ని రోజులు ట్రైనింగ్?
మీకు వచ్చేంతవరకు మీకు ట్రైనింగ్ అనేది మీకు ఫ్రీగానే ఇస్తాం, Free of cost.
Free of cost. ఇప్పుడు చదువుకోని వాళ్ళు కూడా
అది ఈజీ. ఇప్పుడు ఏంటంటే ప్రజెంట్ ఏంటంటే ఆల్రెడీ మనం టైలరింగ్ చాలామంది బయట చూస్తున్నాం కదా, ఓన్లీ వాళ్ళకి ఏంటంటే స్టిచ్చింగ్ వచ్చింది. కానీ అట్లాంటి వాళ్ళు ఏంటంటే బయటకు ఒక కటింగ్ మాస్టర్ పెట్టుకొని వర్క్ చేయించుకుంటున్నారు.
ఓకే.
వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి వచ్చే మనీలో హాఫ్ మనీ కూడా మొత్తం అతనికే వెళ్ళిపోతాయి. అదే మీరు ఒకసారి కనుక ప్రింటర్ కానీ లేజర్ కటింగ్ మిషన్ కానీ కొన్నారంటే ఆ డబ్బులు కూడా మీరు ఎక్కువ మీరు ఎర్న్ చేసుకోవచ్చు.
కటింగ్ మాస్టర్ లేకుండా వస్తుంది.
కటింగ్ మాస్టర్ లేకుండానే మీరు టైలరింగ్ చేసుకోవచ్చు. అదేవిధంగా దీని ద్వారా ఏంటంటే బల్క్గా ఒకేసారి ఎన్నైనా చేసుకోవచ్చు ఒక రోజులో. అదే మీరు కటింగ్ మాస్టర్ పెట్టుకొని అతనితో చేయించుకోండి, అది చాలా ఎక్స్పెన్స్తో కూడుకుంది అనమాట, చాలా ఖర్చుతో కూడుకున్నది.
ఎట్ ఏ టైం ఎన్ని పీసులు కట్ చేయొచ్చు?
దాదాపు మీరు ఇప్పుడు 6 లేయర్స్ కూడా ఒకేసారి వితిన్ సెకండ్స్లో కట్ చేయొచ్చు.
6 లేయర్స్.
వితిన్ 6 లేయర్స్ కూడా వితిన్ సెకండ్స్లో ఏ క్లాత్ అయినా కట్ చేయొచ్చు.
ఏ క్లాత్ అయినా, సిల్క్, పట్టు, కాటన్, సెమీ.
సిల్క్, కాటను, పట్టు ప్రతి ఒక్కటి కూడా. మన జెంట్స్ వేర్ కూడా వస్తాయి అనమాట, ఫ్యాంట్స్ కానీ షర్ట్స్ కానీ. నేను ఒకసారి ఇది కూడా చూపిస్తాను, ఆన్ చేసి ఒకసారి చూడండి.
మనకి ఇందాక మెజర్మెంట్ చూపించాను కదా, మనకి ఎలా అయితే మనకి మెజర్మెంట్స్ ఇచ్చుకుంటామో సేమ్ మనకి ఇట్లాగా లేజర్కి సంబంధించి అయితే ఇలా మనకి లేజర్ క్యాడ్ ఓపెన్ అవుతుంది. ఈ లేజర్ క్యాడ్లో మనకి ఏదైతే ప్యాటర్న్స్ ఉంటాయో ఆ ప్యాటర్న్స్ అనేది వన్ బై వన్ మనం సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఎక్కడైతే మనం పెట్టుకోవాలనుకుంటున్నామో అట్లా మన క్లాత్ మీద ఈ విధంగా సెట్ చేసుకుంటాము. ఈ సెట్ చేసుకున్న దాన్ని మనం ఈ లేజర్కి మనం కనెక్షన్ ఇచ్చుకుంటాం అనమాట. కనెక్షన్ ఇచ్చుకున్న దాన్ని సేమ్ మనం దీంట్లో ఏదైతే డౌన్లోడ్ అవుతుందో ఆ పార్ట్ మనకి ఇక్కడ లేజర్ మీద కనిపిస్తుంది చూడండి. మనకి ఇక్కడ లేజర్ స్క్రీన్ మీద కనిపిస్తుంది. సేమ్ మనం ఏదైతే ల్యాప్టాప్లో మొత్తం కనెక్షన్ పెట్టుకున్నామో, పార్ట్స్ పెట్టుకున్నామో, ఆ పార్ట్స్ అనేవి మనకి లేజర్ క్యాడ్ మీద కనిపిస్తాయి. ఈ లేజర్ మీద మనం ఒక సెట్ చేసుకుని చూసుకుంటాం అనమాట. మన క్లాత్ ఎంతవరకు పడుతుంది ఏంటి మనం మొత్తం కూడా ఒక బాక్స్ రూపంలో చెక్ చేసుకొని మనం ఈ ప్యాటర్న్ పెట్టుకుంటాము. ఇంకా ఈ చెక్ చేసిన తర్వాత సేమ్ ఎగ్జాక్ట్గా మనం లేజర్ ఆన్ చేసుకుంటే విత్ ఇన్ సెకండ్స్లో మన కటింగ్ అనేది పాట మనకి ఇస్తుంది అనమాట. ఇది నేను
మేడం, ఇది వర్క్ చేసేటప్పుడు ఎటువంటి సేఫ్టీ తీసుకోవాలి మేడం?
మనకి ఎటువంటి సేఫ్టీ తీసుకోవాలంటే మనకి చిల్లర ఇస్తాము. ఆ చిల్లరలో మనకి వాటర్ లెవెల్ అనేది పర్ఫెక్ట్గా ఉండేట్టు చూసుకుంటే సరిపోతుంది. మనకి ఇంకెటువంటి ప్రాబ్లం అనేది ఉండదు. అట్లాగే మనకి కటింగ్ పార్ట్లో మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా మాకు కాల్ బ్యాక్ చేయొచ్చు, ఉంటాం.
ఆన్లైన్లో కూడా మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తారు. ఈ మిషన్ని అంతగా చదువుకోని వాళ్ళు కూడా ఆపరేట్ చేయొచ్చా మేడం?
అంటే కొంచెం నాలెడ్జ్ అనేది ఉండాలి. సమ్ ఆఫ్ నాలెడ్జ్ ఉంటేనే మనం దీన్ని గైన్ చేయగలుగుతాం అనమాట.
ఆ నాలెడ్జ్ మీరు ట్రైనప్ చేస్తారా మేడం?
మరి ఫుల్ చేస్తాము.
ఎన్ని రోజులు ట్రైనింగ్ చేస్తే వస్తుంది?
మ్యాక్సిమం మనకి ఒక 1 వీక్ 5 డేస్లో వస్తుంది, ఈజీగానే ఉంటుంది ప్రాసెస్ అనేది. ఇది ఆఫ్ చేసిన తర్వాత
ఆఫ్ చేయనా మేడం?
ఇవి cutting pieces madam?
Yes.
So automatic ఇదే కట్ చేసి ఇచ్చేసి
ఇది మనకి కటింగ్ అనేది ఈజీగా ఎలా అయితే మనకి మనం ప్యాటర్న్ సెలెక్ట్ చేసుకున్నామో సేమ్ ఎగ్జాక్ట్గా మనకి కటింగ్ అనేది చేస్తుంది. ఎటువంటి డౌట్ అనేది మనకు అవసరం లేదు. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్
ఫ్రంట్ పార్ట్ ఏ క్లాత్ అయినా కట్ చేస్తున్నారా?
కటింగ్ అనేది చేస్తుంది. ఎన్ని ఫ్యాబ్రిక్ అనేది మనకి కటింగ్ అనేది చేస్తుంది.
ఎట్ ఏ టైం ఎన్ని పీసెస్ కట్ చేయొచ్చు?
మనకి 6 లేయర్స్ వరకు మనకి కటింగ్ అనేది అవుతుంది సార్.
6 లేయర్స్లో
6 లేయర్స్ విత్ 3 బ్లౌజెస్ అనమాట
సేమ్ క్లాత్ పెట్టచ్చు. ఆ 6 లేయర్స్లో
పెట్టుకోవచ్చు. మనకి సేమ్ మెజర్మెంట్స్ అనేది పెట్టేసుకొని మన 3 బ్లౌజ్ వరకు మనకి కటింగ్ అనేది చేస్తుంది అనమాట.
అంటే ఈ 3-6 లేయర్స్లో మనం సేమ్ క్లాత్ పెట్టచ్చా మేడం? వేరే క్లాత్ కూడా?
వేరే క్లాత్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు,
ఓకే, ఒకటి కాటన్ ఒకటి సిల్క్ అలా కూడా పెట్టచ్చు.
అలా పెట్టుకోవచ్చు.